ఎండు రొయ్యలు నేను ఎక్కువ చెయ్యను, మమ్మీ చేస్తా. హాయ్ అందరికీ, welcome back to my channel OkJAANU4U. ఈరోజు అయితే ఒంగోలులో చాలా పెద్ద వర్షం పడింది. నైట్ నుంచి కూడా కంటిన్యూషన్ వర్షం పడుతూనే ఉంది. నాకు ఏంటో తెలియదు కానీ వర్షం పడినప్పుడే ఏదో ఒక పని వస్తుంది, బయటికి వెళ్ళే పని. అలానే ఈరోజు కూడా నేను బయటకు వచ్చాను. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానంటే ఫిష్ మార్కెట్కి వెళ్తున్నాను. మా మావయ్య గారి అక్క కొడుకు ఫ్యామిలీస్ అందరూ కూడా కర్నూలులో ఉంటారు. సో వాళ్ళు గుంటూరు వచ్చారంట, అటు నుంచి ఇప్పుడు రిటర్న్ కర్నూలు వెళ్తున్నారు. సో మాకు ఒంగోలుకి కొత్తపట్నం బీచ్ దగ్గరలో ఉంది కదా, మాకు మంచిగా ఫ్రెష్గా ఫిష్ కానీ డ్రై ఫిష్ కానీ అన్నీ సీ ఫుడ్ కి సంబంధించి అన్నీ కూడా మాకు ఫ్రెష్గా దొరుకుతాయి ఒంగోలులో. సో అందుకని వాళ్ళు ఎప్పుడైనా కానీ ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తారు. ఒకవేళ వాళ్ళు ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు అలా ఒంగోలు వచ్చినా కానీ ఇక్కడ నుంచి ప్యాక్ చేసుకొని తీసుకొని వెళ్తారు. సో అలాగే ఇప్పుడు వాళ్ళు కర్నూలు రిటర్న్ అవుతున్నారు. అందుకోసం అనేసి డ్రై ఫిష్ అవి అడిగారు. సో అవి పర్చేస్ చేద్దాం అనేసి వెళ్తున్నాము, మార్కెట్కి వెళ్తున్నాము. ఇప్పుడు ఆల్మోస్ట్ 6:30 అలా అవుతుంది. ఇంకొంచెం ఎర్లీగా చెప్పుంటే బాగుండేది, కొంచెం లైటింగ్ ఉండేది, ఇంకొంచెం బాగా చూపించేదాన్ని. బట్ ఎనీవేస్ వెళ్తున్నాం కాబట్టి నేను వీడియో తీస్తున్నాను. మీకు నేను లైవ్గా నేనైతే వెళ్ళి మీకు చూపించలేదు కదా క్లియర్గా. లాస్ట్ వీడియోస్లో మా హస్బెండ్ అయితే వెళ్ళి తీసుకొని వచ్చారు ఫిష్. బట్ ఇప్పుడు నేను డైరెక్ట్గా ఫిష్ మార్కెట్కి వెళ్ళి అవన్నీ మీకు చూపిస్తాను. నేను ఏమి తీసుకుంటున్నాను అనేది కూడా నేను క్లియర్గా మీకు చూపిస్తాను. సో చాలా హడావిడిగా వచ్చాము బయటకైతే. ఇవన్నీ తీసుకొని నేను అంతా చూపిస్తా, ప్యాకింగ్ అంతా కూడా చూపిస్తాను. తడిసినాయిగా ఇవి?
ఇవేమంటే మొయ్యి తడవలేదమ్మా, తడవలేదు.
తడిసినాయా? తడవలేదా? చూడడానికి అలా ఉన్నాయి.
సమాధానం ఇవ్వడం లేదు. సాల్ట్ తక్కువ అలాగే.
ఓకే ఓకే, అదేలే షైనింగ్ షైనింగ్గా కనపడుతుంటే తడిసినట్టు అనిపిస్తుంది.
లేదు, సాల్ట్ తక్కువ బాగుంటుంది.
ఇదా?
అది మొయ్యి చేప, ఇదేమంటే పండు చేప, ఇదేమంటే వజ్రం. ఇది పండు చిలుక చిన్న, ఇది పొడవాయ,
మొయ్య చేప, పండు చేప. ఇది మనది
పొడవాయ.
ఈ పండ
పండు చిలుకలు చిన్నవి బాగుంటుంది. సారీ సరుకులు అయితే మంచిగా అవుతుంది.
మెత్తాళ్ళు మొన్నే అయిపోయినాయి. పండు చేపలు అన్నీ అయిపోయినాయిలే. ఎండు రొయ్యలు ఉన్నాయి. ఎండు రొయ్యలు నేను ఎక్కువ చెయ్యను, మమ్మీ చేస్తుంది ఎండు రొయ్యలు. గోంగూరలోకి అయితే
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి మళ్ళీ.
ఒంగోలు రాదంట.
మరి ఎలా అయితే నువ్వు వచ్చాయి ఒంగోలు బస్సు రాకపోతే నువ్వు వచ్చాయి అక్క.
ఎట్లొస్తానే?
రేపు వెళ్దూలే, వచ్చి నీకు కావాల్సినవన్నీ తీసుకొని వెళ్దూలేరా.
రాలేదు కదా. వద్దు నాయనా.
ఒక్కళ్ళే వచ్చారా?
అవును, నాగార్జున నోట్లో పనింటి వచ్చా.
అవునా, ఓకే ఓకే. ఇప్పుడు ఎలా అంటే ఎటు? ఇప్పుడే ఫిష్ మార్కెట్కి వెళ్ళి అక్క వాళ్ళకి కాల్ చేసాము. బట్ అక్క వాళ్ళు ఏం చెప్పారంటే బస్సు ఒంగోలు రావట్లేదంట, సో అందుకని డైరెక్ట్ కర్నూలు వెళ్ళిపోతున్నామని చెప్పారు. బట్ మేము ఇంత హడావిడిగా వచ్చాం కానీ క్యాన్సిల్ అయిపోయింది. సో పిల్లలు కూడా వచ్చారు మాతో పాటు. వాళ్ళు ఇప్పుడు ఎక్కడో అక్కడికి తీసుకెళ్ళమని గోల్ చేస్తున్నారు. సో ఇప్పుడైతే మేము పెట్స్ షాప్కి వెళ్తున్నాము. మా పిల్లలకి చాలా ఇష్టము పెట్స్. సో ఒకసారి అటు కూడా వెళ్ళి ఒక లుక్ వేసి ఏమున్నాయి ఏంటి అనేది చూద్దాము. సో మీకు కూడా చూపిస్తాను క్లియర్గా. మార్కెట్ నుంచి వెళ్తుంటే 4 AM biryani కనపడింది. ఎప్పుడు టేస్ట్ చేయలేదు కానీ ఎప్పుడన్నా వచ్చి చూపిస్తాను నేను. అయితే మనము హిల్ అన్నమాట, ప్రేయర్ హిల్. ఇక్కడ లెఫ్ట్ తిరిగితే ఇది కోర్ట్ సెంటర్. చూడండి మా ఒంగోలు లైబ్రరీ లైటింగ్స్తో చాలా బ్రైట్గా వెలిగిపోతుంది. రండి Pet Shop వెళ్దాము. చూడండి బర్డ్స్ ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో. ఎల్లో బ్లాక్ భలే ఉంది బర్డ్. వీటిని ఏం పిలవాలో అంతేనా నాన్న అనేది? హే హాయ్ హాయ్ హాయ్. చూడండి ర్యాబిట్స్.
ఏం బర్డ్ నాన్న ఇది? ప్యారెట్టా? నాకు అది తగిలితే ఏంటో ఉంటుంది నాన్న.
ఈ పెట్ షాప్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్దండి. ఇది పీజియన్ అంటారు, నెమలి పావురం అంటారంట. సో చాలా క్యూట్గా ఉంది కదా, బాగుంది. పీజియన్లోనే ఇది ఒక వెరైటీ. ఇది ఫ్రెండ్లీ ప్యారెట్ అంటండి, చాలా బాగుంది కదా, గ్రీన్ అండ్ బ్లాక్. ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ ఉన్నాయి చూడండి, మేము వస్తే ఎలా చూస్తుందో. సో ఫ్రెండ్లీ ప్యారెట్ అంట. అలానే డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ ఉన్నాయి ఇక్కడ, చాలా రీజనబుల్గా కూడా మనకి దొరుకుతుంది. సో ఇది ప్రమోషన్ కాదు, యాక్చువల్గా మేము అక్వేరియం కోసం అని చెప్పేసి ఫిషెస్ చూద్దామని వచ్చాము. చూడండి ఇంకా ప్యారెట్స్, ఇవి డిఫరెంట్ ప్యారెట్స్. సో మంచి మంచి కలర్స్ చాలా డిఫరెంట్ ఉన్నాయి ఇక్కడైతే. లవ్ బర్డ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ, డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఉన్నాయి లవ్ బర్డ్స్లో కూడా. సో మేము ఒకప్పుడు పెంచుకున్నాం ఇవి. చూడండి ర్యాబిట్స్, ఈ ర్యాబిట్స్ అయితే చాలా సెన్సిటివ్ ఉంటాయి, చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి ఇవైతే. సో ర్యాబిట్స్ కూడా వైట్ ఉన్నాయి, ఇంకా అలాగే బ్రౌన్ కలర్ అలా కూడా ఉన్నాయి. సో మనం ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకి అక్వేరియం ఐటమ్స్ అలానే చిన్న చిన్న ఫిషెస్ అవన్నీ కూడా ఉంటాయి. సో యాక్చువల్గా మేము ఫిషెస్ చూడడానికే వచ్చాము. ఇంకొకటి ఎంట్రన్స్లో క్యాట్స్, ఒక 2 క్యాట్స్ పెట్టారు చూడండి, భలే ఉన్నాయి. వీటిని పర్షియన్ క్యాట్స్ అని పిలుస్తారు. సో ఇవి మంచిగా మనం ఇంట్లో పెంచుకోవచ్చు. కెఫ్టీకి అయితే చాలా ఇష్టము క్యాట్స్ అన్న డాగ్స్ అయినా కానీ, వాడు అస్సలు వదలడు క్యాట్స్ చూస్తే. సో నేను కూడా ట్రై చేస్తున్నాను, బట్ అది ఏంటో డల్గా ఉంది, పడుకుంది అనుకుంటా. కానీ మామూలుగా అయితే చాలా యాక్టివ్గా ఉంటాయంట ఈ క్యాట్స్. సో బాగున్నాయి, చాలా బాగున్నాయి క్యూట్గా. సో అలానే ఇక్కడ మాకు ఫిషెస్ అవన్నీ కూడా చూపిస్తున్నారు, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయి. ఇక్కడ గోల్డ్ ఫిష్ లో చాలా ఉన్నాయి. యాక్చువల్గా మేము గోల్డ్ ఫిషెస్ వేసాం కానీ అవి ఎక్కువ కాలం ఉండవు గోల్డ్ ఫిష్. ఇక్కడ అలాగే వైట్ కలర్ ఫిషెస్ అవన్నీ కూడా ఉన్నాయి. సో కొంచెం ఎక్కువ కాలం ఉండే ఫిషెస్ తీసుకుందామని అనుకుంటున్నాము.
ఈ ఫిషెస్ చూడండి, లైన్ హెడ్ అంట, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి ఇవైతే. అసలు ఇక్కడ చూస్తుంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదేమో రెడ్ హెడ్ ఫిషెస్, పక్క పక్కనే పెట్టారు. సో ఇవి కొంచెం సెన్సిటివ్గానే ఉంటాయి. ఇక్కడ చూడండి చాలా కలర్ఫుల్ కలర్ఫుల్ కలర్స్తో ఉన్నాయి కదా ఫిషెస్, అవి చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇంకా చాలా డిఫరెంట్ ఫిషెస్ అన్నమాట. సో ఇక్కడ చూడండి చిన్న చిన్నవి కలర్స్ కలర్స్ ఉన్నాయి కదా, ఇవైతే మా ఎక్వేరియంలో కూడా వేసాము. మన ఎక్వేరియంలో చాలా కలర్ఫుల్గా ఉంటాయి ఈ ఫిషెస్ వేస్తే. ఇది పింక్ ఫిష్ అంటండి. ఈ ఫిష్ ఏంటంటే మనము ఎక్కడ చెయ్యి పెడితే అక్కడ అట్లా రొటేట్ అవుతుంది, మన దగ్గరకు వస్తుంది. మన హ్యాండ్ ఎక్కడుంటే అక్కడికి వస్తుంది అనమాట. సో భలే ఉంది ఇది. ఇది ఎక్కువ కాలం ఉంటుందంట. సో ఫిష్ భలే వెరైటీగా ఉంది. ఈ పైన చూడండి క్రోకోడైల్ ఫిష్ అంట, సేమ్ క్రోకోడైల్ లానే ఉంది. యాక్చువల్లీ నేను చిన్న క్రోకోడైల్ అనుకున్నాను, అడిగితే అది క్రోకోడైల్ కాదంట, ఫిష్ అంట. సేమ్ సేమ్ అలానే ఉంది. ఇవి లాబ్స్టర్ లా ఉన్నాయి. ఇవి రొయ్యల్లో ఇదొక జాతి అన్నమాట. సో నేను అనుకున్నాను మనం ఫిషెసే కాదు ఇలాగ రొయ్యలు కూడా మనం ఎక్వేరియంలో వేసుకొని పెంచుకోవచ్చని. ఇవి వైట్ ఫిషెస్ అంట, కొంచెం థిన్గా ఉంది ఈ ఫిష్ అయితే. అసలు ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ ఉన్నాయి మనకి ఇక్కడ చూస్తూ ఉంటే. అలానే మనకి ఫిషెస్ ఇంత కలర్ఫుల్గా చూస్తూనే ఉండాలనిపించింది మాకైతే. సో అవన్నీ చాలా డిఫరెంట్ ఫిషెస్, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి ఇక్కడైతే ఫిషెస్. సో మాకు డెలివరీ సండేకి చేస్తానన్నారు. వాళ్ళే మనకి ఫిక్స్ చేసి ఎక్వేరియం అంతా కూడా అరేంజ్ చేస్తారనమాట. సో ఇంకా కొన్ని వస్తాయి అన్నారు, ఇంకొంచెం కొత్త వెరైటీస్ కూడా వస్తాయి అంట. సో అందుకే మేము అప్పుడు కొంచెం అన్నీ చూసుకొని తీసుకుందాం అనేసి సండేకి కన్ఫర్మ్ అయిపోయింది. ఇవి అస్సలు కదలకుండా అంతే ఉన్నాయండి. మేము ఇంకా చనిపోయినాయేమో అనుకున్నాము, బట్ ఇవి వైట్ క్యాట్ ఫిషెస్ అంట. మనము ఇట్లా హ్యాండ్ పెట్టినప్పుడు అప్పుడు కదులుతున్నాయి అవి. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్యారెక్టర్. నిజంగా చాలా వండర్లాగా ఉంది నాకైతే ఇవన్నీ చూస్తుంటే. సో ఇక్కడైతే గ్లాసెస్లో ఇలాగా ఒక్కొక్క ఫిషే వేశారు. ఫైటర్ ఫిషెస్ అవి. అవేంటంటే వేరే ఫిషెస్తో కలవకూడదు కదా, సో అందుకని ఇట్లాగా సపరేట్గా చిన్న గ్లాసెస్లో అయితే పెట్టారు. సో ఇంకా ఇక్కడ డెకరేటివ్ ఐటమ్స్ మనకి అక్వేరియంలో కావాల్సినవన్నీ కూడా థింగ్స్ ఉన్నాయి. మనము ఏ విధంగా డెకరేట్ చేసుకోవాలి ఏంటి చూసుకొని సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. అట్లానే ఫుడ్, ఫిష్ ఫుడ్ అట్లాగా ఇంకా అలా చాలా ఉన్నాయి ఇక్కడైతే షాప్లో. నేను ఇది టాయ్ అనుకున్నాను, టార్టాయిస్. మా హస్బెండ్ తీసుకొచ్చి ఇది రియల్ అని చూపించి అక్కడ పెట్టారు. నాకైతే అసలు చాలా వండర్ అనిపించింది. చాలా చిన్నది, అసలు మూవ్ అవ్వని కూడా మూవ్ అవ్వట్లేదు. జస్ట్ అసలు టాయ్ లానే ఉంది. నేను టచ్ చేసినా కూడా చాలా హార్డ్గా ఉంటుంది కదా టార్టాయిస్ పైన. సో అందుకని అసలు అది ఒరిజినల్ లాగా అయితే అనిపించలేదు, నిజంగా ఒరిజినల్ అంట.
ఓకే, ఇది పెట్ మార్ట్ అండి. Old government hospital road, near elephant tree, ఏనుగు చెట్టు దగ్గర. సో మీకు ఎవరికైనా కానీ బర్డ్స్ కానీ పెట్స్, ఇదిగోండి మనకి fishes, all varieties of fishes ఉన్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ ఉన్నాయి. అలాగే ర్యాబిట్స్, క్యాట్స్, చాలా పెట్స్ ఉన్నాయి. సో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ కేజెస్ కూడా ఉన్నాయి, బర్డ్స్ కేజెస్ అన్ని కూడా. మళ్ళీ ఎక్వేరియం కి సంబంధించి యాక్సరీస్, సో అలా డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా అన్ని దీనికి సంబంధించి ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడ దొరుకుతుంది. సో ఇదైతే ప్రమోషన్ కాదు, నేను వాంటెడ్లీ ఇక్కడికి వచ్చాను. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ షాప్ ఇది. యాక్చువల్ గా ఫిషెస్ అవి తీసుకుందాము, అక్వేరియం మళ్ళీ రీమేక్ చేద్దామని చెప్పేసి వచ్చాము. సో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ అన్ని కూడా ఉన్నాయి. చాలా నచ్చింది. యాక్చువల్ గా ఇంకా వెరైటీ ఆఫ్ ఫిషెస్ సండేకి వస్తాయి అన్నారు. సో వీళ్ళే మనకి ట్యాంక్, అక్వేరియం ట్యాంక్, అలాగే దానిలో యాక్సరీస్ అవన్నీ కూడా ఇప్పుడైతే మేము సెలెక్ట్ చేసుకున్నాము. వాళ్ళే వచ్చి అన్ని ఫిక్స్ చేస్తారు. సో ఆ రీమేక్ వీడియో కూడా నేను సండేకి ఓకే అవుతుంది. సో అప్పుడు నేను క్లియర్ గా అప్పుడు వీడియో అయితే చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి, చాలా మంది నా వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, అందరు కూడా thank you. ఇంకా నాకు సపోర్ట్ చేయండి, ఇంకా నన్ను ఎంకరేజ్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you, bye.